ఈ ప్రపంచంలోనే అత్యంత ఎయిర్ పొల్యూషన్ కలిగిన దేశాల్లో మన భారతదేశం మూడవ స్థానంలో ఉంది. మన భారతదేశంలో ఎయిర్ పొల్యూషన్ అనేది రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏక్యూఐ డాట్ ఇన్ సమర్పించిన నివేదిక ప్రకారం బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఒకటి రెండు స్థానంలో ఉండగా నూట పదకొండు ఏక్యూఐ లెవెల్స్ తో మన భారతదేశం మూడవ స్థానంలో ఉంది. అదే విధంగా ప్రపంచ వ్యాప్తంగా వరస్ట్ ఎయిర్ క్వాలిటీ కలిగిన నూట నలభై ఐదు సిటీస్ లో నూట ఇరవై ఐదు సిటీస్ మన భారతదేశంలోనే ఉన్నాయి. న్యూఢిల్లీ ఈ ప్రపంచంలోనే వరస్ట్ ఎయిర్ క్వాలిటీ సిటీగా కొనసాగుతోంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో న్యూఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ ఏడు వందల తొంభై ఐదు ఏక్యూఐ లెవెల్ స్థాయిని రీచ్ అయ్యింది. అదే విధంగా అక్కడి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నలభై మూడు రోజుల పాటు డేంజరస్ ఎయిర్ పొల్యూషన్ లో బతికారు. ఢిల్లీ ఒకటే కాదు, నోయిడా, గ్రేటర్ నోయిడా, ఘజియాబాద్, ఫరీదాబాద్ మరియు గుర్గావ్ వంటి ఇతర ఎన్సీఆర్ సిటీస్ ఈ ప్రపంచంలోనే వరస్ట్ ఎయిర్ క్వాలిటీ కలిగిన సిటీస్ గా ఉన్నాయి. ఈ సిటీస్ లో air quality P M two point five levels లో ఉండి అక్కడ నివసించే ప్రజలు ఆ గాలిని పీల్చుకోవడం ద్వారా ఒక సంవత్సరానికి పద్నాలుగు వందల కంటే ఎక్కువ సిగరెట్స్ కాల్చిన దాంతో సమానమంట. ఈ ఎయిర్ పొల్యూషన్ ద్వారా టూ పాయింట్ ఫైవ్ మైక్రోన్స్ కంటే చిన్నగా ఉండే ఈ చిన్న కణాలు ఊపిరితిత్తులు మరియు రక్త ప్రవాహంలోకి సులభంగా ప్రవేశించి శ్వాస తీసుకోవడం మరియు గుండె జబ్బులు వంటి సమస్యలకు దారితీస్తాయి. Do subscribe.